తనకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న కొడుకు కోడల్ని చూడగానే తండ్రికి విపరీతమైన కోపం వస్తుంది. ఇద్దరిని అవమానించి ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోమని చెప్తాడు. భార్యను వదులుకోలేక కొడుకు తండ్రి ఇంటిని వదిలిపెట్టి వెళ్తాడు. ఇద్దరు కలిసి ఒక చిన్న ఇల్లు కట్టుకొని సంతోషంగా జీవించడం మొదలు పెడతారు. భార్య ఇంటి పనులు చూసుకుంటూ ఉంటే భర్త కుటుంబాన్ని పోషించడానికి పొలంలో పనికి వెళ్తాడు. అంతా బాగానే ఉన్న సమయంలో భార్యకు రక్తపు వాంతులు అవ్వడం మొదలవుతాయి. ఈ విషయం భర్తకు తెలియకుండా జాగ్రత్త పడుతుంది. ఆరోగ్యం బాగా లేకున్నా భర్త కోసం వంట చేస్తూనే ఉంటుంది. కొన్ని నెలల తర్వాత భార్య గర్భవతి అవుతుంది. వాళ్ళ కుటుంబంలో కొత్త సభ్యుడు రాబోతున్నాడని ఇద్దరు చాలా సంతోషిస్తారు. ఒకరోజు భర్త ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్తే దారిలో తండ్రిని చూస్తాడు. తండ్రిని కలవడానికి వెళ్తే తండ్రి అతన్ని గుర్తుపట్టడానికి నిరాకరిస్తాడు. బాధతో ఇంటికి వెళ్ళిన కొడుకు భార్యకు జరిగింది చెప్తాడు. భార్య అతనికి ధైర్యం చెప్తుంది. నెక్స్ట్ డే భర్తకి అపాయింట్మెంట్ లెటర్ వస్తుంది. ఇద్దరు సంతోషంతో గంతులు వేస్తుండగా భార్యకు మళ్ళీ వాంతులు మొదలవుతాయి. అప్పటి వరకు భార్య దాచిన అనారోగ్య రహస్యం భర్తకు తెలిసిపోతుంది. అంతలోనే భర్త ఒడిలోనే ఆమె తుది శ్వాస విడిచిపోతుంది.